ओम गम गणपतये नमः ओम श्रवणvarthetaाय नमः ओम तुं दुर्गाये नमः ओम आंजनेयाय नमः ओम धरणी गर्भसंभूतम विद्युतकांति समप्रभं कुमारं शक्तिहस्तं तं बङ्गलं प्रणमाम्यहम् श्री अंगारक नमो नमः आंजनेयाय ऋचमे वायुपुत्राय धीमहि तन्नो हनुमत् శ్రీ హనుమద్దేవతాయే నమో నమ ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయా శ్రీ స్వామినే నమో నమ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సుబ్రహ్మణ్యేశ్వరుడు అనుగ్రహం కలుగ్గాక ఈ యొక్క అక్టోబర్ మాసంలో మనకి ఇరవై ఎనిమిదో తేదీ నుండి డిసెంబర్ దాదాపుగా ఏడో తేదీ వరకు కూడా నలభై ఐదు రోజులు మన భూమికి అత్యంత దగ్గరగా ఉంటూ భూమి నుంచి విడదీయబడినటువంటి ఆ యొక్క కేశవుడు మరియు భూదేవి యొక్క కుమారుడుగా రుద్రాంశ భూతుడుగా మరి అంగారకుడు అనగా కుజుడు ఆయనే మంగళుడు సమస్త మంగళాలని ఇస్తాడు అట్లాగే ఈ కుజగ్రహం అనేటటువంటిది మోస్ట్ ఎనర్జెటిక్ పవర్ఫుల్ ప్లానెట్ అంటే ఈ అంతరిక్షంలో ఉన్నటువంటి గ్రహాలలో చాలా శక్తివంతమైనటువంటి గ్రహము మరియు ఆ యొక్క గ్రహానికి సంబంధించినటువంటి నక్షత్రాలు రాసులు లగ్నాలు కలిగేటటువంటి ఉన్నటువంటి జాతకులు కుజగ్రహ ప్రభావానికి లోనే వారి యొక్క ఆకర్షణ చాలా తీక్షణంగా ఉంటుంది వారు మాట్లాడే ధోరణి కూడా చాలా మూమెంటు చాలా ఫాస్ట్గా ఉంటుంది అంటే త్వరగా నిర్ణయాలు తీసుకోవటం త్వరగా మాట్లాడేయటం తర్వాత ఆ మాటకి తగ్గ ప్రతిస్పందనగా బాధపడటం లేదా అహంకార ధోరణి కొన్ని కుళ్ళు కుటంత్రాలతో కూడుకున్నటువంటి ఈర్ష్యా స్వభావాలు ఎందుకంటే ఈ కుజగ్రహం అనేటటువంటిది మనకున్నటువంటి సాత్విక రాజస తామస గుణాలలో తమో ప్రధానుడు ఈ యొక్క అగ్నితత్వకారకుడైనటువంటి అగ్నిగ్రహమైనటువంటి పురుష గ్రహమైనటువంటి ఈ కుజుడు మరి ఈ అంగారకుడు ముఖ్యంగా మన యొక్క జాతక చక్రాలలో మేషరాశికి అట్లాగే ఎనిమిదో రాశి అయినటువంటి ఆ వృక్షిక రాశి ఈ రెండు రాశులకి ఆధిపత్యము ఆయిరదే అలాగే మనకు ఉన్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలలో మురశిరా నక్షత్రము అట్లాగే నక్షత్రము ఇది నక్షత్రం మృగిశిరా నక్షత్రము వృషభ రాశిలో రెండు పాదాలు మిథున రాశిలో రెండు పాదాలు ఉంటాయి అంటే ఈ కుజగ్రహము ఇటు శుక్రుడు ఫలితాలని ఈ యొక్క బుధగ్రహ ఫలితాలని నక్షత్ర రూపకంగా ఇస్తూ ఉంటాడు అలాగే మనకి నక్షత్రము రెండు పాదాలు కన్యా రాశిలోను మూడు నాలుగు పాదాలు తులారాశిలోనూ ఉంటాయి అంటే ఇక్కడ కూడా బుధగ్రహము శుక్రగ్రహం ఇచ్చే ఫలితాలు ఈ నక్షత్ర జాతకులకి వర్తిస్తూ ఉంటుంది ఫైనల్గా ఆయన శత ధనిష్ట నక్షత్రము ఇటు మకర రాశిలో ఒకటి రెండు పాదాలు కుంభరాశిలో మూడు నాలుగు పాదాలు అంటే ఏవైతే దోషాన్ని కలిగి ఉన్నటువంటి శత్రువులుగా ఉన్నటువంటి గ్రహాధిపతులు ఉన్నారో వారి యొక్క జా రాశుల్లోనే ఈ కుజగ్రహానికి సంబంధించిన నక్షత్రాలు ఉంటూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క కుజగ్రహ నక్షత్రాల వారు వివేకాన్ని కోల్పోతారు ఎక్కువ శక్తి సామర్థ్యాలని చూపించి ఎంతోమందిని లొంగ తీసుకుంటారు ముఖ్యంగా స్త్రీల పరంగా లొంగ తీసుకుంటారు అట్లాగే వీరు మకర రాశిలో అట్లాగే కుంభరాశిలో ఉన్నారు కాబట్టి విశేషమైనటువంటి ఉద్యోగ ధర్మ బాధ్యతలని అధికంగా నిర్వర్తిస్తూ ఉంటారు వీరికి ఒక పని కనుక అప్పచెప్తే ఆ పనిని మంచి యాటిట్యూడ్తో ఎటువంటి కార్యదీక్ష అనేటటువంటి పదాన్ని ఉపయోగించి అందరికన్నా నేనే బుద్ధి చేయాలి అందరిలో నేనే ప్రథమంగా ఉండాలి అని అత్యుత్సాహంతో మంచి ఆవేశపూరితంగా ఎటువంటి పనినైనా చేయగలుగుతారు అయితే జాతకరీత్యా గనక వీరు సరైనటువంటి పరిస్థితుల్లో లేకపోయినట్లయితే అంటే సరైన భావాలలో కానీ నక్షత్రాలలో కానీ లేకపోయినట్లయితే కోపము ఆవేశము అట్లాగే చిరాకు మండిపాటుతనము అవసరమైతే అవతల వాళ్ళ మీద చేయి చేసుకోవటము కొట్టడము అట్లాగే ఎక్కువగా వాహన ప్రమాదాలు ఎన్నో రకాలైనటువంటి అగ్నితర అగ్నిపరమైనటువంటి గండాలు దోషాలు ఎందుకంటే వృచ్చిక రాశి అనేటటువంటిది మృత్యు రాశి ఎనిమిదో రాశి కాబట్టి ఎనిమిదో స్థానము అదే ఆయుస్థానము ప్లస్ మృత్యుస్థానం అని కూడా అంటారు కాబట్టి ఈ యొక్క కుజగ్రహము ఈ నలభై ఐదు రోజులు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృచ్చిక రాశిలోకి ఇరవై ఎనిమిదవ తారీఖు అక్టోబరు ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఈ యొక్క అంగారక రాశి అయినటువంటి వృచ్చిక రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి విశాఖ నక్షత్రము నాలుగో పాదము అనురాధ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అట్లాగే జ్యేష్ఠ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఈ యొక్క తొమ్మిది మూడు నక్షత్రాలు తొమ్మిది పాదాలలో ఆయన సంచారం చేసేటప్పుడు వీరిచ్చేటటువంటి నక్షత్రాధిపతులు ఇచ్చేటటువంటి ఫలితాలు ఆ భావాది ఫలితాలు భుజగ్రహం చక్కగా ఇస్తూ ఉంటుంది అది మంచి కావచ్చు చెడు కావచ్చు ముఖ్యంగా ఈయన ఉన్నటువంటి అంతర్గత రాశి ఇది చాలా డీప్ గా ఉండేటటువంటి రాశి వృచ్చికము స్కార్పియో అంటారు కాబట్టి ఈ అంగారక గ్రహము చాలా చాలా దోషభూయుక్తమైనటువంటిది ముఖ్యంగా వివాహ వ్యవస్థలో ఈ గ్రహము కనుక వారి జాతకంలో జన్మ లగ్నంలో గాని చంద్ర రాశిలో గాని శుక్రుడిలో గాని కలిసి ఉన్న లగ్నాతూ చంద్రరా చంద్ర లగ్నాతూ ఈ యొక్క కుజగ్రహము ఆ ఒకటి అంటే ఆ రాశిలో గాని లగ్నంలో గాని కుటుంబ స్థానమైనటువంటి రెండో స్థానంలో గాని సౌఖ్య స్థానమైనటువంటి నాలుగో స్థానంలో కానీ ఆయుస్థానము స్త్రీలకైతే గనక సౌభాగ్య స్థానం ఎనిమిదో స్థానంలో గాని అట్లాగే ద్వాదశం అనేటటువంటిది ప్రమాదాలని అట్లాగే ఎన్నో రకాల ఆర్థిక అసమానతల్ని అప్పులని సూచించేటటువంటి స్థానము ఈ యొక్క పన్నెండో స్థానము కాబట్టి ఇక్కడ గనక ఉన్నట్లయితే ఈ కుజగ్రహ దోషము అని అంటారు దీన్ని దోషము అంటారు వివాహ వ్యవస్థలో ఈ కుజ దోషానికి చాలా చాలా విశేషమైనటువంటి ఆ పరిస్థితులు కల్పిస్తూ ఉంటారు మన యొక్క ముహూర్త భాగంలో కూడా ముహూర్తంలో కూడా అష్టమ కుజుడు అట్లాగే మనకి ఆ ఏదైతే గనక బాలారిష్ట దోషాలు ఉంటాయి బాలారిష్ట దోషంలో కూడా ఈ కుజగ్రహము సప్తమ స్థానంలో ఉండకూడదు ఇది మహా దోషము అష్టమ స్థానంలో ఉన్న బాలారిష్ట దోషము అని చెప్తూ ఉంటారు కాబట్టి ఈ కుజగ్రహం వలన చక్కగా ఉన్నటువంటి వారి జాతకాలలో గనక అవయోగాలుగా ఈ కుజగ్రహం ఇచ్చినట్లయితే గనక జాతకరిచ్చా మాత్రమే దంపతుల మధ్య ఉన్నట్టుండి ఆకస్మిక విరోధత్వము అంటే ఇప్పుడు నడుస్తున్నటువంటి గ్రహస్థితినిత్యా ఆకస్మికంగా గొడవలు బిగినవుతాయి అంటే ఈ కుజగ్రహం ఏంటంటే స్త్రీల ఎందు ఎక్కువగా మక్కువ తన యొక్క శక్తి సామర్థ్యాలతో ఆకర్షించటము అట్లాగే ఎక్కువగా మోసపూరితమైనటువంటి అబద్ధాలతో కూడుకున్నటువంటి మాటలు చెప్పటము అవతల వారిని అట్రాక్ట్ చేసి వారిని ఇబ్బంది పెట్టడము అవసరమైతే నయాన భయానాన్ని మించి అవసరమైతే హత్యలు చేయడానికి కూడా ఈ కుజగ్రహం అనేటటువంటిది ఫోర్సుబుల్ గా వారి యొక్క జాతకంలో ఉంటే అది ఇప్పుడు ప్రెసెంట్ యాక్టివేట్ అవుతూ ఉంటుంది కాబట్టి అన్నదమ్ముల మధ్య విరోధత్వము కావచ్చు భూ సంబంధిత ల్యాండ్ మ్యాటర్స్ కానీ ఏదైనా సరే కబ్జాలు కావచ్చు కబ్జాలు చేసిన వాడు మీ మీద పగ తీర్చుకోవచ్చు లేకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో ఒకరి ఎవరైతే ఏజెన్సీగా పనిచేస్తున్నారో ఆ స్థలాలు అమ్మపించడానికి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి లేనిపోని అబద్ధపు మాటలు చెప్పకండి అవతల వ్యక్తులు మీకు శత్రువులుగా మారే పరిస్థితి ఉంటుంది ఎందుకంటే ఉచ్ఛిక రాశిలో కుజుడు వచ్చినప్పుడు రహస్య స్థావరాలకు సంబంధించి అట్లాగే ముఖ్యంగా మిలిటరీ వ్యవస్థ కావచ్చు ఈ వ్యవస్థల్లో ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ కలిగే అవకాశాలు ఉంటాయి మన యొక్క రహస్యాలని బయట దేశాలకి అందించే పరిస్థితులు కూడా ఉద్యోగస్తుల్లో ఉండేవారు ఉంటారు ముఖ్యంగా ఇది జలరాశి కాబట్టి ఆ జల సంబంధితమైనటువంటి సముద్రాలు కావచ్చు నదుల్లో కావచ్చు అగ్ని అగ్ని కొండలు ఉంటాయి లోపల అంటే అగ్ని జ్వాలలు బయటికి రావటము అలాంటి అంటే లావా కొండలు బద్దలవ్వటము అలాంటివి కావచ్చు లేకపోతే జల సంబంధితమైనటువంటి ప్రమాదాలు మేషరాశి వారికి కుజగ్రహ సంచారము వృచ్చిక రాశిలో అక్టోబర్ ఇరవై ఏడో తేదీ నుండి ఆ డిసెంబర్ ఏడో తేదీ వరకు కూడా ఈ నలభై ఐదు రోజుల కాలము ఆయన సంచరించే సమయంలో మూడు నక్షత్రాలు మారుతాడు అందులో గురు నక్షత్రంలో దాదాపుగా ఒక నాలుగైదు రోజులే ఉంటాడు ఆయన అంటే ఈ యొక్క మేషరాశి వారికి కుజగ్రహము అటు ఉచ్చికానికి అటు మేషరాశికి ఇద్దరికి రెండు గృహాలకి ఆయన ఆధిపత్యం ఈ కుజుడు మంచి ఆవేశపరుడైనప్పటికీ కూడా ఏ కార్యక్రమం ఇచ్చినా మంచి పట్టుదలతో యాటిట్యూడ్తో నేనే ముందుండాలి అనేటటువంటి చొరవ గుణము ఎక్కువగా ఉంటుంది దాంతోపాటుగా ఈ ఎనిమిదో స్థానం మృచిక రాశి అనేటటువంటిది కొంచెం మృత్యు స్థానం ఈ కుజుడు ఎంత సొంత ఇంట్లో ఉన్నా ఆ స్థానము ఎనిమిదో రాశి అవటం ద్వారా కొంత అనారోగ్య సూచనలు ఎక్కువగా ఉంటాయి ఎందుకంటే ఈయన రోగకారకుడు దీర్ఘకాలికంగా అనారోగ్యాలు ఉంటే అవి ఎక్కువగా ఇబ్బందులు పెడుతూ ఉంటాయి ఎవరి జాతకంలోనైనా సరే ముఖ్యంగా మేషరాశి వారికి ఏదైనా ఒక కాలిన గాయాలు కావచ్చు కురుపులు కావచ్చు ఏదైనా చిన్న కుండు అయినా కూడా కాకపోతే వారికి అంతకుముందు ఏదైనా దీర్ఘకాలిక రోగాలు ఆ శిరస్సుకి సంబంధించిన సమస్యలు ఉన్నా లేదా ఈయన రహస్య అంగములు అట్లాగే బాహ్య జననాంగములకి సంబంధించినటువంటి దోషాలను ఇస్తూ ఉంటాడు ఎందుకంటే వృచ్చిక రాసి అనేటటువంటిది ఇన్నర్ ఆర్గాన్ పార్ట్స్ని సూచిస్తూ ఉంటుంది వాటికి సంబంధించి ఏ దోషానైనా ముఖ్యంగా బ్లడ్ సర్క్యులేషన్కి సంబంధించిన దోషాలు కానివ్వండి ఇవన్నీ దీర్ఘకాలికంగా ఉండేటటువంటి రోగాలన్నిటినీ కూడా ఈయన ఒక ఆపరేషన్స్ అంటే శస్త్రచికిత్స అనేటటువంటి దాంతో ఈ నవంబర్ ఫస్ట్ నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు కూడా ఈయన వారి జాతకంలో గనక ఏదైనా దశో అంతర్దశో విదశో జరుగుతూ ఈయన నక్షత్రాల్లో ఏదైనా గ్రహాలు ఉండి అవి ఏదైనా దశలు నడుపుతున్నా ఈ కుజగ్రహము వారి జాతకంలో సరిగ్గా ఒకవేళ లేకపోయింది అనుకోండి భావాల్లో సరిగ్గా లేకపోతే కంపల్సరీ వారికి ఆపరేషన్స్ ఈ యొక్క మాసంలో నవంబర్ మాసంలో కంపల్సరీ ఆపరేషన్స్ జరుగుతాయి ఒకటి నుంచి పంతొమ్మిది మధ్యలో అట్లాగే అన్నదమ్ములకి సంబంధించి ఆస్తి గొడవలు ఏదైనా ఉన్నా లేకపోతే ఒకరికొకరికి పడకపోతున్నా లేకపోతే అప్పటి వరకు బానే ఉంటారు కానీ ఈ కుజగ్రహం ఎప్పుడైతే మారిందో అంటే ఆల్రెడీ కోర్టు కేసులతో విస్కెత్తిపోయి ఉంటారు అన్నదమ్ములు కానీ అక్కచెల్లు కానీ పూర్వ ఆర్జిత విషయంలో అవన్నీ కూడా బాగా రగులుకొని ఇప్పుడు ఈ మేషరాశి వారికి అష్టమంలో గురుడు రావటం చేత వాళ్ళల్లో వాళ్ళకి రకరకాల భావాలు పెరిగిపోయి ఆ అవసరం లేనటువంటి అంటే చేతబడులు కావచ్చు అంటే మన భాష చెప్తున్నానండి అవన్నీ కూడా మనకి సంబంధించినవి కాదు కానీ ఈ కుజగ్రహానికి సంబంధించి అంతటి తీవ్రమైనటువంటి కోపావేశాలు పెరిగిపోయి ఇది అంతర్గత రాశి కాబట్టి అంతర్గతంగా ఏవైతే చేయాలో అవసరం లేనివన్నీ చేసేటటువంటి పరిస్థితి కలిగే అవకాశం ఉంటుంది దాని వలన వీళ్ళకి నరఘోష ఎక్కువైపోయి మృత్యు దోషాలు అంటే వెహికల్ మీద వెళ్తూ వెళ్తూ ఉన్నటువంటి ఆ వర్షం పడటమో నీళ్లు ఉండటమో లేకపోతే పెట్రోల్ లాంటివి కారిపోవడం కారిపో కారిపోవడమో లేదా బండికి సంబంధించిన దోషాలు కలగడము వీటి ద్వారా కూడా ఆర్థికంగా నష్టపోతారు ఆ ఎన్నో రకాల మృత్యు దోషాలు దగ్గరికి వచ్చేస్తాయి జాతకంలో ఎక్కడైనా వీరికి గనక వేరే శుభగ్రహాలు కాపాడితే గనక వీళ్ళు కాపాడబడతారు కానీ లేకపోతే చాలా దోషాలు కలిగే అవకాశం ఉంటుంది ముఖ్యంగా బీపీ బ్లడ్ ప్రెషర్ ఉన్నటువంటి వాళ్ళకి ఇది ఒక సహనకరమైనటువంటి పరిస్థితి అట్లాగే ఒక ఎగ్జామ్ మెయిన్ ఎగ్జామ్ టైం అనుకోవచ్చు అంటే ఆ రక్త సంబంధిత దోషాలు ఏవైతే ఉన్నాయో క్యాన్సర్కి సంబంధించిన దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా యాక్టివేట్ అయ్యి వీళ్ళకి ఆ మృత్యు దోషాలు అంటారు మృత్యు దోషాలు అంటే ఏంటంటే ఆపరేషన్స్ అని హాస్పిటల్స్ తిరగడము ఆర్థికంగా ఖర్చు పెట్టడము లేకపోతే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏదైనా ఆస్తులు అమ్ముకోవడము ఆ అప్పులు తీసుకొచ్చి ఆ ధనాన్ని ఖర్చు పెట్టడము అంటే ఆర్థిక బాధలు ఎక్కువ అవుతాయి అప్పుల బాధలు ఎక్కువ అవుతాయి ఆ లేకపోతే మృత్యుపరమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతాయి అంటే అష్టమంలో ఉన్నటువంటి కుజగ్రహము ఏమేమి చేస్తుంది అనేది చెప్తున్నానండి రాహువును కూడా చూస్తుంది లాభంలో కాస్త రాహు ఉన్నాడు కదా అనుకుంటే ఆయన కూడా ఈ కుజుడు చూడటం ద్వారా సర్పదోష ప్రభావం కలుగుతోంది కాబట్టి ముఖ్యంగా ఒకటో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు ఈ కుజుడు శని నక్షత్రంలో ఉండటం ద్వారా మేషరాశి వారికి ఉద్యోగ వ్యవస్థల్లో కావచ్చు కర్మ సంబంధిత దోషాలు కావచ్చు అనారోగ్య దోషాలు కావచ్చు లేకపోతే ప్రయాణాలు దూర ప్రయాణాలు పెట్టుకుంటే దానికి సంబంధించినటువంటి వాటిల్లో ఆటంకాలు ఇబ్బందులు లేనిపోని సమస్యలన్నీ వీరికే చుట్టుముట్టు ఉంటాయి ఒకవేళ సరైన సమయంలో తినకపోతే ఎసిడిటీ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువయ్యి అనారోగ్య సూచనలు ఎక్కువ ఉంటూ ఉంటాయి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సింది ముఖ్యంగా ఏ విషయమైనా సరే చేతికి అందినట్లే ఉంటుంది కానీ దూరం అయిపోతూ ఉంటాయి దానివల్ల వారు మానసికంగా చితికిపోయి కొంతమంది అయితే గనక భార్యాభర్తల మధ్య సంబంధాలు చాలా ద్వేషపూరితమైపోయి వారంతటా వారు ఏదైనా అఘాయిత్యం చేసుకునే పరిస్థితులు ఉంటాయి స్త్రీలు కంపల్సరీ బొట్టు పెట్టుకోండి మేషరాశి వాళ్ళు ఎందుకంటే నరఘోష ఎక్కువయ్యే ప్రమాదం ఉంటుంది అనారోగ్యపరంగా పీరియాడిక్ ప్రాబ్లమ్స్ పెరిగే అవకాశం ఉంటుంది జాగ్రత్తగా ఉండండి ఆ మగవాళ్ళతో మాట్లాడేటప్పుడు కొంచెం వాళ్ళు ఎటువంటి వాళ్ళు గమనిస్తూ ఉండటానికి ప్రయత్నం చేయండి ఎందుకంటే నమ్మించి మోసం చేసే పరిస్థితులు కూడా ఉంటాయి భార్యాభర్తలు కూడా ఓపిక్గా ఉండండి ఏం లేదు ఈ యొక్క విషయాలలో మీరు ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే వీటి విషయంలో ముఖ్యంగా ఇందాక నేను మీకు వీడియోలో చెప్పినట్లుగా సంప్రదించండి మీ జాతక చక్రంలో ఏదైనా ఇలాంటి దోషాలు ఉన్నాయి బాగా అనుకుంటే ఇవి ఇప్పుడు వ్యక్తీకరిస్తున్నాయి అనుకుంటే దానికి తగ్గ దోష పరిహారాలు చేసుకోండి లేదా ముఖ్యంగా దంప అన్యోన్య దాంపత్యం ఇబ్బందులు పడటము విడిపోవటము విడాకుల సమస్యలు ఏదైనా సరే కొన్ని మనకి నెగిటివ్ సమస్యలు ఉంటాయి ఆ సమస్యలన్నీ నివృత్తి చేసుకోవడానికి ఇందాక నేను చెప్పినటువంటి ఆ పూజాది కాలు హోమాదులు అట్లాగే ముఖ్యంగా మృత్యుదోషాలు పోవడానికి ఈ కాశీ యాత్ర వారణాసిలో నేను చేస్తున్నటువంటి ఈ యొక్క స్వామివారి యొక్క శతలింగార్చన కార్యక్రమానికి తప్పకుండా మీరు కూడా పార్టిసిపేట్ చేయండి గోత్రనామాదులు ఇచ్చి ఆ యొక్క వైబ్రేషన్స్ మిమ్మల్ని కుజగ్రహం నుంచి కాపాడే పరిస్థితి కలుగుతుందని నమ్మండి ముఖ్యంగా భూ గృహ సంబంధిత ఆ విషయాలలో మీరు అనవసరంగా ఇప్పుడు పెట్టుబడులు పెట్టడము కానివ్వండి అలాంటివి చేయకండి పంతొమ్మిదవ తారీఖు నవంబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ ఏడు వరకు కూడా బుధ బుధగ్రహ నక్షత్రంలో వచ్చినప్పుడు కొన్ని చర్మ సంబంధిత దోషాలు బంధువులతో ఎడదీయనటువంటి సమస్యలు అంటే గొడవలు మీలో మీకు తెలియనటువంటి ఒక భావం పెరిగిపోవటము వాగ్వాదాలు ఎక్కువ అవటము ఇది మంచి స్థానము కాదు కాబట్టి కుజగ్రహానికి సంబంధించిన మంగళ చండికా స్తోత్రాన్ని డైలీ నలభై ఐదు రోజులు చదవండి అనుకున్న కార్యాలు జరగకపోయినా అనుకోని ఆకస్మిక దుస్సంఘటనలు మనకి జరగకుండా ఈ యొక్క అమ్మవారు కాపాడుతుంది ముఖ్యంగా సుబ్రహ్మణ్య అనుగ్రహాన్ని పొందటానికి ప్రతి మంగళవారము లేదా ప్రతి అయినా సరే ఎరుపు అక్షతలతో అమ్మ సుబ్రహ్మణ్యేశ్వరుని యొక్క అర్చన చేయండి అష్టోత్తరంతో అర్చన చేయండి ఆయన మంగళప్రదమైనటువంటి విషయాలు మీకు ప్రసాదిస్తాడు ఒకటండి మనము ఆ ఉన్నటువంటి భావాలని చెప్పుకోవటంలో తప్పు లేదు దీనికి భయపడో దీన్ని వ్యతిరేకించో అనవసరంగా గురువులు ఇట్లా చెప్తున్నారు అట్లా అంత కొంతమందికి అనుకూలంగా ఉన్నది మిగతా కొంతమందికి ఇబ్బందులు ఉంటే మనం ఎట్లా దాన్ని ఇచ్చేస్తామండి వారికి సంబంధించినటువంటి దోష పరిహారాలు కూడా మనం చెప్పడానికే కదా ఈ జ్యోతిష్యం అనేటటువంటిది మనకి ఇచ్చింది కాబట్టి ఈ విధంగా ఉండండి ఈ విధమైన పరిస్థితులు వస్తాయనే చెబుతామే కానీ ఇక్కడ ఎక్కడ భయపెట్టడమో మిమ్మల్ని మా వశీకరణం చేసుకోవటమో ఎక్కడా జరగమండి ఇలా ఉండండి ఇలా చేసుకోండి ఎందుకంటే జ్యోతిష్యాన్ని చెప్పడమే కాదు దాన్ని ఈ పూజలు హోమాలు ఈ యొక్క గ్రహాలకు తగ్గట్టుగా చేసుకోవడం కూడా విశేష ధర్మంగా భావించి ఆ అవకాశం ఉంది కాబట్టి పీఠంలో మేము చేసే పూజలు ఇవ్వని మేము తెలియజేస్తున్నాం కాబట్టి అవకాశము అభీష్టము నమ్మకము ఇష్టము ఉన్నటువంటి వారు మాత్రమే నన్ను సంప్రదించండి పీఠాన్ని సంప్రదించండి చక్కగా ఆ యొక్క ఫలితాలు మీరు అనుభవించండి హనుమత్ ఆరాధన సుబ్రహ్మణ్య ఆరాధన తప్పకుండా నలభై ఐదు రోజులు వదలకుండా చేయండి బ్రాహ్మణికి ప్రతి మంగళవారము దానం దానమిచ్చి మిమ్మల్ని మీరు రక్షించుకోండి ఓం అంగారక గ్రహ దేవతాయి నమ